ఏ రాజు,
నాయకుడి పక్కన.
మీరే వెనకంటే అయిపోయా.
రాజు,
కొంచెం వెనక్కి. ఆడ నువ్వు లాక్ పడింది.
అది ఎక్కడ ఉంటే అక్కడ బ్లాకులు కేకులు అన్నీ ఉన్నాయి కదా.
నాకేమున్నా ఏం కాదు, నేను సామాన్య కార్యకర్త.
వేసిందే ఆయన వేసిందే మళ్ళీ వేయాలి.
ఆగు.
మళ్ళీ.
మంచి స్టడీ పెట్టుకోవడం.
పట్టుకో పట్టుకో పట్టుకోండి.
సిపిఎం పార్టీ నుండి కాంగ్రెస్లోకి రావడం జరిగింది. డిసిసి ప్రెసిడెంట్ పోదెం వీరయ్య గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మన తెల్లం వెంకట్రావు గారి సమక్షంలో ఇక్కడ క్యాంపు కార్యాలయంలో జాయిన్ అవ్వడం జరిగింది. గత 27 సంవత్సరాలుగా పార్టీకి ఎనలేని సేవలు అందించాం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో, ప్రస్తుత రాజకీయ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఉండడం వల్ల భద్రాచలం అభివృద్ధి కానీ, ఎమ్మెల్యే గారు అదేవిధంగా పోదెం వీరయ్య గారి ఇద్దరు కాంబినేషన్లో ఈ భద్రాచలం నియోజకవర్గం అభివృద్ధి కావడానికి, భద్రాచలం పట్టణం అభివృద్ధి కావడానికి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు రావడానికి ఎంతో దోహదపడుతుంది. అట్లా కాంగ్రెస్ పార్టీ ద్వారానే భద్రాచలం పట్టణ అభివృద్ధి కానీ, కరకట్ల నిర్మాణం కానీ, అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కానీ, రోడ్ల విస్తరణ కానీ, అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఆ చివరి వరకు బైపాస్ రోడ్డు కానీ, ఇట్లా భద్రా టెంపుల్ ముఖ్యంగా దక్షిణ అయోధ్యగా పిలువబడుతున్న రామాలయం కానీ, ఈ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ ద్వారానే అది సాధ్యమవుతుంది. ఆ రకంగా పోదెం వీరయ్య గారు, తెల్లం వెంకట్రావు గారి నాయకత్వంలో, అదేవిధంగా కేంద్రంలో కూడా బీజేపీ వచ్చే అవకాశం లేదు. టీమిండియాలో భాగంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వంలో, అదేవిధంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దినదిన అభివృద్ధి చెందుతుంది. ఆ రకంగా రాష్ట్ర అభివృద్ధి కానీ, అలాగే భద్రాచలం నియోజకవర్గ అభివృద్ధి కానీ, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధుల ద్వారా భద్రాచలం నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అక్కడ విధానపరమైన నిర్ణయాలు సరిగా తీసుకోకపోవడం వల్ల రాజకీయంగా కానీ గత అసెంబ్లీ ఎన్నికల నుండి ఈనాటి వరకు రాజకీయంగా తీసుకునే విధానాలకి విసుగెత్తి కాంగ్రెస్ పార్టీలో, అలాగే కాంగ్రెస్ పార్టీ ద్వారా జరిగే అభివృద్ధిని కోరుతూ దీంట్లో చేరినట్లుగా ప్రకటిస్తున్నాం. నాతో పాటు మా ఎక్స్ఎంపీటీసీ చేగొండి శ్రీనివాసరావు గారు, శాఖ కార్యదర్శి తంబాల కృష్ణార్జునరావు గారు, పార్టీ సభ్యులు మన చక్రపాణి గారు, అదేవిధంగా వ్యాపారవేత్త శ్రీనివాసరావు గారు ఈరోజు పోదెం వీరయ్య గారి సమక్షంలో ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నాతో పాటు వచ్చిన వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.